మాచిల్ల పట్టణంలోని జయంతి నగర్లోని ఎందేటి అంకమ్మ గుడిస విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తగలబడంతో విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి ఆ కుటుంబానికి నిత్యావసర సరుకులు బియ్యం ఐదు వేలు నగదు అందజేశారు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు ప్రభుత్వ తరఫున సహకారం అందించాలని అధికారులు ఆదేశించారు ఈ కార్యక్రమం పట్టణ అధ్యక్షుడు కొమ్మర దుర్గారావు జూలకంటి అక్కిరెడ్డి వజ్రం నాయక్ బాబు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచెల్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్ల పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును పెళ్ళిళ్ళు ఉపనయానాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భార్గవి హాస్పిటల్ చందమామ హాస్పిటల్ ఎదురు రామ టాకీస్ లైన్ మా చెల్లా డాక్టర్ కేపి చారి ఎండి జనరల్ మెడిసిన్ బీపీ షుగర్ అండ్ జనరల్ వ్యాధుల వైద్య నిపుణులు బీపీ షుగర్ నరములు పక్షవాతం గుండె వ్యాధులు జ్వరం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ కామెర్ల లివర్ థైరాయిడ్ ఒబిసిటీ కడుపుల నొప్పి విరోచనలు కిడ్నీ వ్యాధులు రక్తహీనత కాళ్ళు వాపులు అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు ఐసీయూ అందుబాటులో కలవు పాయిజన్ కేసులు కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడను ప్రతిరోజు వైద్య సేవలు అందించదు డాక్టర్ ఎండి జనరల్ మెడిసిన్